హాయ్ అండి, అందరికీ నమస్తే. వెల్కం బ్యాక్ టు our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎప్పుడూ ఒక మాట చెబుతూ ఉంటాను కదండి, పూజకి ఏది ఉన్నా లేకపోయినా సందేహం లేకుండా మంచి మనసుతో మనస్ఫూర్తిగా అంటే మనసు తృప్తిగా చేసుకుంటే ఖచ్చితంగా మనం సమర్పించిన దాన్ని ఆ స్వామి అమ్మవార్లు అంటే భగవంతుడు స్వీకరిస్తారని మనం భక్తితో ఆరాధించాలి. కానీ ఏదైనా మనం అనుకున్నది జరుగుతుందండి. మనం ఏ పూజ చేసినా కూడా అష్టైశ్వర్యాలు వస్తాయని అలాగే కలుగుతాయని కోరుకుంటాం కదా. అష్ట ఐశ్వర్యాలతో పాటు అందులో ముఖ్యంగా మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నది నేను ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నానండి. తొలి ఏకాదశి రోజు లక్ష్మీదేవికి మరియు విష్ణుమూర్తికి మనం పూజ చేసుకుంటాం కదా. విష్ణుమూర్తి స్వరూపమే కదండి వెంకటేశ్వర స్వామి. అందువల్ల నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఏ పూజ ఏమీ లేకపోయినా ఒక తులసి దళం కూడా మనం సమర్పించుకుంటే ఆ రోజు చాలా మంచిది. అలాగే రావి చెట్టులోనో విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి స్వరూపం అంటాం కాబట్టి అలాగే ఏకాదశి రోజున రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి దీపారాధన చేస్తే కూడా చాలా మంచిది. ప్రతి ఒక్క ఇంట్లో ఏవో ఒక సమస్యలు ఉంటాయి కదండి. ఈ ఏకాదశి రోజున ఏమి మనం పూజ చేయకపోయినా ఒక్క తులసి దళం వేసినా కూడా ఆ స్వామి అనుగ్రహం మనకి ఆ రోజు తప్పకుండా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు ఏకాదశి రోజు పూజ చేసుకుంటారు కదా. నేను కూడా అలానే చేసుకున్నానండి. పిండి దీపారాధన చేసుకున్నాను. అలాగే పానకము, పప్పు, బెల్లం అన్నీ పెట్టుకొని స్వామివారికి చక్కగా పూజ అనేది చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను పూజ ఎలా చేశాను అనేది కూడా మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేనైతే ఇలాగా వెంకటేశ్వర స్వామికి చక్కగా పిండి దీపారాధన చేసుకున్నాను. ఏడాది పొడుగున ఉండే ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా మనము చెప్తాం కదా. పూర్వకాలంలో ఈ రోజును సంవత్సరం ఆరంభంగా కూడా చెప్పేవారు. విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశి అని అంటారు. తొలి ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్ళిన మహావిష్ణువు 4 నెలల తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్రలేస్తారు. అయితే ఈ సంవత్సరం జూలై 17వ తారీఖున అంటే జూలై 17వ తేదీన అనగా బుధవారం రోజున తొలి ఏకాదశి వచ్చిందండి. ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వాళ్లకు విష్ణుమూర్తి అనుగ్రహం వలన జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఉంటాయని నమ్మి మనం పూజ చేస్తాం కదా. అలాగే విష్ణుమూర్తి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను సంధ్యా సమయంలో కూడా వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసుకున్నాను. అలాగే లక్ష్మీదేవికి కూడా చక్కగా దీపారాధన చేసుకొని నేను ఏకాదశి రోజు చక్కగా పూజను అనేది ఇలా చేసుకున్నానండి. తొలి ఏకాదశి నుంచే మన హిందువుల పండుగలన్నీ ప్రారంభమవుతాయి కదా. వరలక్ష్మి వ్రతము, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి, ఇలా ప్రతి 15 రోజులకు ఒక ముఖ్య పండుగ అనేది వస్తుంది. తొలి ఏకాదశి రోజున లక్ష్మీ అమ్మవారికి, విష్ణుమూర్తికి మనం చక్కగా పూజ చేసుకుంటే అలాగే అష్టైశ్వర్యాలుతో పాటు మనకు మంచి ఆరోగ్యం కూడా ఉండి పిల్లల చదువులు బాగుంటాయి. అలాగే పిల్లల భవిష్యత్తులు కూడా బాగుండాలని మనం చక్కగా ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే చక్కగా మార్నింగు పిండి దీపారాధన చేసుకున్నాను. అలాగే తులసి దళాలు కూడా వేసి చక్కగా పూజ చేసుకున్నాను. మీరు కూడా ఎంతో ఆనందంతో ఏకాదశి పూజను చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. నేను ఒకరోజు ముందు పువ్వులు అలాగే దేవుడు సామాన్లన్నీ శుభ్రం చేసుకొని చక్కగా ఉదయాన్న చక్కగా పూజను అనేది ఇలా చేసుకున్నానండి. అలాగే స్వామివారికి తులసి దళాలతోని, పసుపు కుంకుమలతో, అలాగే అక్షింతలతో చక్కగా పూజను అనేది నేను చేసుకున్నాను. పిండి దీపారాధన ఇలా నేను తొలి ఏకాదశి రోజున చక్కగా పూజనైతే ఇలా చేసుకున్నాను. ఈ శ్రావణ మాసం నుంచి అన్ని పండుగలు చక్కగా మంచిగా అందరూ చక్కగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అందరింట్లో సంతోషంగా అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే స్వామివారికి చక్కగా హారతిని కూడా ఇచ్చుకున్నాను. దీపం, ధూపం, నైవేద్యం అన్నీ సమర్పించుకున్నాను. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మీ ముందుకి నేను మళ్ళీ వచ్చి కలుస్తాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.